ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి శ్రీరామ్ అని కామెంట్ చేయండి ఏడాది పొడుగునా ఉండే ఇరవై నాలుగు ఏకాదశుల్లో ఆషాద్ శుక్ల ఏకాదశిని తొలి ఏకాదశిగా పరిగణిస్తారు పూర్వకాలంలో ఈ రోజును సంవత్సరారంభంగా పరిగణించేవారు విష్ణుమూర్తి పాలకడలిపై యోగనిద్రలోకి వెళ్లే సందర్భాన్ని తొలి ఏకాదశిగా పరిగణిస్తారు తొలి ఏకాదశి రోజున యోగనిద్రలోకి వెళ్లిన మహావిష్ణువు నాలుగు నెలలు తర్వాత కార్తీక శుద్ధ ఏకాదశి రోజున నిద్రలేస్తారు అయితే ఈ సంవత్సరం జూలై పదిహేడో తేదీన అనగా బుధవారం రోజున తొలి ఏకాదశి వచ్చింది ఇంతటి శక్తివంతమైన తొలి ఏకాదశి రోజున ఎవరైతే ఇంట్లో పూజ చేసి కొన్ని నియమాలను పాటిస్తారో వారికి విష్ణుమూర్తి అనుగ్రహం వల్ల మీ జీవితంలో ఏ కష్టాలు లేకుండా ఉంటాయి తొలి ఏకాదశి నుంచే హిందువుల పండుగలన్నీ ప్రారంభమవుతాయి వరలక్ష్మీవ్రతం శ్రావణ పౌర్ణమి వినాయక చవితి ఇలా ప్రతి పదిహేను రోజులకీ ఏదో ఒక ముఖ్య పండుగ వస్తూనే ఉంటుంది తొలి ఏకాదశి రోజున ప్రతి ఒక్కరూ పేలాలపిండిని తినాలి పేలాలపిండిని తినడం వల్ల మీకు అనారోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి తొలి ఏకాదశి రోజున లక్ష్మీదేవి మరియు విష్ణుదేవుడు రావి చెట్టులో కొలువుంటారని నమ్మకం కాబట్టి ఏకాదశి రోజున రావి చెట్టును ముట్టుకొని నమస్కారం చేసి రావి చెట్టుకి మూడు ప్రదక్షిణలు చేస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది అలాగే మీ ఇంట్లో డబ్బు సమస్యలు లేకుండా మీ ఇంట్లో ఎల్లప్పుడూ డబ్బు ఉంటుంది శ్రీమహావిష్ణువు ఈ విశ్వానికి సంరక్షకుడు కాబట్టి ఈ ఏకాదశి రోజున శ్రద్ధలతో మీ ఇంట్లో పూజ చేస్తే విష్ణుమూర్తి ఆశీర్వాదం వల్ల అపర కుబేరయోగం ప్రాప్తిస్తుంది తొలి ఏకాదశి రోజున చేసే దీపారాధన వల్ల రెట్టింపు పుణ్యఫలం పొందవచ్చు ఏ ఇంట్లో అయితే ఈ రోజున ఎవరైతే పూజ చేస్తారో ఆ ఇంట్లో లక్ష్మీదేవి నివసిస్తుంది ఏకాదశి రోజున పూజ చేసేవాళ్లు సూర్యోదయానికి ముందే నిద్రలేచి స్నానమాచరించి మీ పూజామందిరాన్ని శుభ్రం చేసుకుని దీపం వెలిగించాలి తొలి ఏకాదశి రోజున పూజ చేసేటప్పుడు తప్పనిసరిగా తులసి ఆకులు ఉండాలి తొలి ఏకాదశి రోజున ఇంట్లో పూజ చేస్తే మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి అఖండ ఐశ్వర్యం లభిస్తుందని వేద పండితులు అంటున్నారు ఏకాదశి రోజున పూజ చేసేటప్పుడు విష్ణు చాలీసా పఠించడం వల్ల మీ కుటుంబమంతా అష్టైశ్వర్యాలతో జీవిస్తారు ఏకాదశి రోజున పూజ చేసేటప్పుడు పసుపు రంగు దుస్తులు ధరిస్తే చాలా మంచిది అలాగే పూజలో చామంతి పూలను సమర్పిస్తే ఇంకా మంచిది పూజలో దేవునికి నైవేద్యంగా రెండు అరటి పండ్లను నివేదించండి ఏకాదశి రోజున అతి అమృత అమృతయోగం ఏర్పడింది పాయింట్ ఏకాదశి రోజున ఇంట్లో పూజ చేసేవాళ్లు ఓం నమో నారాయణ నమహ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తే విష్ణుదేవుని అనుగ్రహం వల్ల భోగభాగ్యాలను పొందవచ్చు పురాణ విశ్వాసాల ప్రకారం ఈ తొలి ఏకాదశి రోజున మీ ఇంటి తలుపులకు స్వస్తికి వేయడం వల్ల లక్ష్మీదేవికి మనం ఆహ్వానం పంపినట్లని పండితులు చెబుతున్నారు దీని ద్వారా మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగుపెడుతుంది ఈ తొలి ఏకాదశి రోజున మీ ఇంట్లో ఉన్న చీపురును దక్షిణ దిక్కున పెట్టాలి ఇలా ఉంచితే మీ ఇంటికి ధనలక్ష్మి వస్తుంది ఈ రోజున మీ ఇంటి గడపకు పసుపు రాసి కుంకుమతో అలంకరించాలి ఈ రోజున జిల్లెడు మొక్కకు పసుపు నీళ్లు పోస్తే మీ ఇల్లంతా సిరిసంపదలతో నిండిపోతుంది సకలదేవుళ్ళు రావి ఆకుల్లో ఉంటారని నమ్మకం కాబట్టి ఏకాదశి రోజున పూజ చేసేటప్పుడు రెండు రావి ఆకులను తీసుకొని వాటికి కుంకుమ బొట్టు పెట్టి పూజ గదిలో ఉంచి పూజ చేయండి పూజ పూర్తయిన తరువాత ఆ రావి ఆకులకు నమస్కారం చేసి మీ పర్సులో కాని బీరువాలో కాని ఉంచండి ఇలా చేస్తే మీ పర్సులో ఎల్లవేళలా డబ్బు ఉంటుంది హిందూ విశ్వాసాల ప్రకారం ఏకాదశి రోజున సాయంత్రం సూర్యుడు అస్తమించిన తరువాత ఉప్పు తినకూడదని అంటారు ఈ రోజున ఉప్పు తింటే జాతకంలో దోషాలు ఏర్పడి అనారోగ్య సమస్యలు వస్తాయని నమ్మకం ఏకాదశి రోజున తెల్లవారు జామున నిద్రలేచిన తరువాత సాయంత్రం వరకు నిద్రపోకూడదు అలాగే ఈ రోజున పేదవారికి అన్నం పెట్టడం వల్ల రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది ఏకాదశి రోజున ఎవరి దగ్గర నుంచి డబ్బులు తీసుకోకూడదు అలాగే ఎవరికీ డబ్బు ఇవ్వకూడదు ఇలా చేయడం వల్ల మీ ఇంటికి కష్టాలు ఏర్పడతాయి ఏకాదశి రోజున వెన్నని కరిగించకూడదు ఈ రోజున ఇంట్లో ఉన్న స్త్రీలు కంటతడి పెట్టకూడదు స్త్రీలు కంట తడి పెట్టిన ఇంట్లో లక్ష్మీదేవి ఉండదు ఏకాదశి రోజున తలకి నూనె రాయకూడదని పండితులు అంటున్నారు అలా చేస్తే ఆయుక్షీణం అవుతుంది మీ ఇంట్లో ఆదాయానికి మించిన ఖర్చుల ఉంటే మీ కాలికి నల్లదారం కట్టుకోండి ఈ తొలి ఏకాదశి రోజున మీ ఇంటి దగ్గర్లో ఉండే ఏదైనా దేవాలయానికి వెళ్తే మీ కోరికలన్నీ వెంటనే తీరిపోతాయి అలాగే ఏకాదశి రోజునా సాయంత్రం సమయంలో అన్నం తినకూడదని పండితులు అంటున్నారు ఎందుకంటే తొలి ఏకాదశి రోజునా వడ్లధాన్యాలలో సకల పాపాలు నివసిస్తాయట నమ్మకం కాబట్టి ఏకాదశి రోజునా అన్నం తినడం వల్ల పాపాలన్నీ మీ శరీరంలోకి చేరతాయి ఏకాదశి రోజున సాయంత్రం సమయంలో మీ ఇంటి గుమ్మం ముందు రెండు దీపాలను వెలిగిస్తే మీ ఇంట్లోకి ముక్కోటి దేవతలు అడుగుపెడతారట ఈ రెండు దీపాలలో ఒక దీపం విష్ణువికి మరో దీపం మహాలక్ష్మీదేవికి అంకితం చేయబడింది ఏకాదశి రోజున సాయంత్రం సమయంలో ఎవరైతే ఇంటి ముందు రెండు దీపాలు వెలిగిస్తారో వారి ఇంట్లోకి ఖచ్చితంగా లక్ష్మీదేవి అడుగుపెడుతుంది అలాగే మీరు త్వరగా ధనవంతులు కావాలనుకుంటే ఈ ఏకాదశి రోజున కొన్ని తులసి ఆకులను తీసుకుని వాటిని ఎర్రటి గుడ్డలో మూట కట్టండి తరువాత దీన్ని మీరు డబ్బును దాచుకునే బీరువాలో పెట్టండి ఇలా చేస్తే మీకున్న డబ్బు సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయి ఎవరికైతే నరదృష్టి ఉంటుందో అలాంటివారు ఈ ఏకాదశి రోజున రెండు లవంగాలను నీటిలో వేసుకుని స్నానం చేస్తే మీపై ఉన్న చెడు దృష్టి అంతా తొలగిపోతుంది తద్వారా మీరు ఎల్లప్పుడూ సుఖ సంతోషాలతో ఆరోగ్యవంతులుగా ఉంటారు ఏకాదశి రోజున మీ ఇంట్లో ఖచ్చితంగా పూజ చేసుకోవాలి ఏ ఇంట్లో అయితే ఏకాదశి రోజున దీపం పెట్టి పూజ చేస్తారో వారి పాపాలన్నీ వినాశనమయ్యి మోక్షం ప్రాప్తిస్తోంది తొలి ఏకాదశి సందర్భంగా భక్తులు ఉపవాస దీక్షను ఆచరించి మరుసటి రోజు ద్వాదశి నాడు భోజనం స్వీకరిస్తారు ఇలా చేయడం వలన సకల పాపాలు హరిస్తాయని పురాణాలు చెబుతున్నాయి ఈ రోజున ఉపవాసం ఉపవాసముండలేని వాళ్లు రోజున మీరు తినే ఆహారంలో ఉల్లిపాయ వెల్లుల్లి వంటి ఆహార పదార్థాలను తినకూడదు ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి